ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి ఏడు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తనల గ్రంథం నూట నలభై ఏడో కీర్తన పది పదకొండు వచనాలు. గుర్రముల బలమునందు ఆయన సంతోషించడు, నరుల కాలి సత్తువయందు ఆయన ఆనందించడు. తనయందు భయభక్తులు గలవారియందు, తన కృప కొరకు కనిపెట్టువారియందు యెహోవా ఆనందించువాడైయున్నాడు. వ్యాఖ్యానాంశం: నిరీక్షణ కలిగి జీవించుట ఏడవ భాగం. వ్యాఖ్యానాంశం: నిరీక్షణ కలిగి జీవించుట ఏడవ భాగం. వ్యాఖ్యానం: దేవుని వాక్యము లోపరహితమైనది, మార్పు చెందనిది. తన ప్రజల జీవితాల్లో వనరులను ఆయనే సమకూర్చువాడు గనక వాటి నిమిత్తం మన దేవుని స్తుతించే కీర్తనే నూట నలభై ఏడవ కీర్తన. నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు. వాటికన్నిటికీ పేరులు పెట్టుచున్నాడు. మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితిలేదు. యెహోవా దీనులను లేవనెత్తువాడు, భక్తిహీనులను ఆయన నేలను కూల్చును అని మనకు గుర్తు చేసే కీర్తన ఇది. అంతేకాదు, ఆయన మనలో ప్రతి ఒక్కరి గురించి శ్రద్ధ వహించుచున్నాడు గనక గుండె చెదరిన వారిని ఆయన బాగుచేయువాడు, వారి గాయములు కట్టువాడు అని ఈ కీర్తన మనకు తెలియజేయుచున్నది అని మూడు నాలుగు ఐదు ఆరు వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది. అలాంటి గొప్ప దేవుని ప్రేమయందు నిరీక్షణ నుంచే వారి వైఖరిని ఈ నిరీక్షణ మార్చేస్తుంది. ఇది మనలో కృతజ్ఞతాపూర్వక హృదయాన్ని కలిగిస్తుంది అని ఏడో వచనంలోనూ, ఆయన ఇచ్చు బలమును బట్టి మనం స్తుతించాలి అని ఆయన వాక్యమును గురించి సంపూర్ణమైన నమ్మకాన్ని, దాని మీద ఆధారపడే వైఖరిని మనం కలిగి ఉండాలని పదిహేను నుంచి ఇరవై వచనాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. మనలో ప్రతి ఒక్కరికి ఈ నిరీక్షణ ఈ రోజున జీవితంపై మనకున్న సాధారణమైన అభిప్రాయాన్ని మార్చేస్తుంది. మన జీవితానికి ఒక ఉద్దేశాన్ని, పరమార్థాన్ని ఇస్తుంది. దేవుని వాగ్దానాల యందు నిరీక్షణ ఉంచడం మన ఆలోచనలను, హృదయాలను మన దేవుని మనస్సుకు అనుగుణంగా ఉండునట్లు సరిచేస్తుంది. నిజంగా అమూల్యమైన దానిని అన్వేషించేందుకు అనుదినము దేవుడు సమకూర్చే ప్రయోజనాల నిమిత్తం ఆయనను నమ్మేందుకు నిరీక్షణ మనల్ని నడిపిస్తుంది. మన జీవితాలలో మనం ఎదుర్కొనే కష్టాల విషయంలోనూ, పెను తుపాను వంటి విపరీతమైన పరిస్థితులు మనకు సంభవించిన వాటి ఎడల మన వైఖరిని ఈ నిరీక్షణ ప్రభావితం చేస్తూనే ఉంటుంది.
పౌలు సీలలు రాత్రివేళలో తమ గొంతెత్తి ప్రభువును స్తుతించినప్పుడు వారు ఈ వచనాలను ఆచరించి చూపించారు అని అపోస్తల కార్యముల గ్రంథం పదహారో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు మనం చదివినట్లయితే అర్థమవుతుంది. రాత్రిలోని చీకటిని గాని చెరసాల గోడలు కానీ వారి నిరీక్షణను భంగపరచలేదు. వాస్తవానికి ఆ చెరసాల గోడలను పడగొట్టడానికి వారు ప్రభునందలి ఆనందాన్ని ఉపయోగించారు. అలాగైతే మన ప్రభు యొక్క దయావాత్సల్యమునందు నిరీక్షణ ఉంచుదాం. ఆయన దయా సంకల్పాన్ని అనుభవించుదాం. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్. శుభములతో వందనాలు.